ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి ఈ వీడియో బయట చేరాల. అలా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. రాష్ట్రంలో రోజు రోజుకి మారుతున్న రాజకీయ పరిస్థితులు అవ్వచ్చు, వైసీపీ పార్టీ నాయకుల పనికిమాలిన పనులు అవ్వచ్చు, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్న తీరు అవ్వచ్చు, ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం, ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం మన మీద ఉంది. అది మన కర్తవ్యం. రాష్ట్రంలో అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ జెండా అజెండా మాత్రం ఒక్కటే: అవినీతి, అరాచకాలు చేయడం, కోట్లకు పడుగులెత్తడం, కల్తీ మద్యం, లిక్కర్ స్కాములు చేయడం, ప్రజల ప్రాణాలు తీయడం, ల్యాండ్ గ్రాబింగ్ చేయడం, రాష్ట్రంలో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబాలు పొట్టలు కొట్టడం, ప్రజలు మాన ప్రాణాలను అడ్డుకోవడం, రాష్ట్రంలో ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రాలు లేకుండా చేయడం, చట్టమన్నా పోలీస్ అన్నా అధికారులన్నా భయం గాని మర్యాద గాని లేకుండా అగౌరవపరచడం, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి అడ్డుకోవడం, రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చడం, వాళ్ళు చేస్తున్న తప్పులను కప్పిపుచ్చుకోవడానికి కూటమి ప్రభుత్వాన్ని, కూటమి నాయకుల్ని బదనాం చేయడం. ఇది వైసీపీ నాయకులు చేస్తున్న రాజకీయం. వైసీపీ నాయకులే కాదు, వైసీపీ పార్టీ కార్యకర్తలు కూడా అదే పంత. వారి నాయకులు చేసే అరాచకాల్ని కవర్ చేసుకోవడానికి రోజుకు కొత్త డ్రామాకు తెరలేపుతారు, డైవర్ట్ పాలిటిక్స్ తెరలేపుతారు. తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తల మధ్య రోజు అలజడి సృష్టించి వాళ్ళ మధ్య గొడవలు పెట్టి, జుట్ల పందెం పెట్టి, వాళ్ళ తమాషా చూసి ఈరోజు ప్రజల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి దుర్మార్గమైన రాజకీయాలు, దుశ్చర్యలకి చెక్ పెట్టకపోతే రాష్ట్రం ఎలాంటి పరిస్థితులకు వెళ్తుందో మనం ఆలోచించుకోవడమే కష్టం. రోజు రోజుకి రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు చేసిన అరాచకాలు మళ్ళీ చేయాలన్న ప్రయత్నం జరుగుతుంది. రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో వారు చేసిన అవినీతి, అరాచకం ఈరోజు రోజు రోజుకు బయటపడుతున్నాయి. ప్రజలు వాస్తవాలు తెలియజేస్తున్నాం. వారి అవినీతి, వారి ఘోరాలు, వాళ్ళు చేసిన మోసాలు, వాళ్ళు చేసిన దుర్మార్గమైన పాలన గురించి ప్రజలకు తెలియజెప్పాలి. రండి, అందరం కలిసి పనిచేద్దాం. మన రాష్ట్రాన్ని, మన భవిష్యత్తుని మనమే కాపాడుకుందాం. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే రాష్ట్రానికి శ్రీరామ రక్ష, లేకపోతే ఇది లంకా దహనము, రావణాసురుడి వదలాగా ఉంటుంది. ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరి బాధ్యత. ఈరోజు కూటమి కార్యకర్తలు అవ్వచ్చు, రాష్ట్ర ప్రజలు అవ్వచ్చు, ఈరోజు చదువుకున్న ఏ ఒక్క యువతైనా అవ్వచ్చు, రాష్ట్రం బాగుపడాలంటే అది ఒక్క విజనరీ లీడర్ ChandrababuNaidu గారితో సాధ్యం. కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఎన్నో మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుంది. అలాగే వైసీపీ చేసిన దుర్మార్గాలకి కూడా చెక్ పెట్టాలని ప్రయత్నం చేస్తుంది. కాకపోతే ఈ ప్రాసెస్లో వైసీపీ చేస్తున్న ఈ ఫేక్ ప్రాపగాండా, లేకపోతే డైవర్ట్ పాలిటిక్స్, లేకపోతే ఈ కుట్ర రాజకీయాలకి చెక్ పెట్టాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ఓటేసిన ప్రతి ఒక్క ఓటర్ నేను అడుగుతున్నాను, ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేయండి, కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడండి. ఖచ్చితంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత, రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లే బాధ్యత మా నాయకుడు ChandrababuNaidu గారు తీసుకుంటారు. మన
రాష్ట్రం, మన భవిష్యత్తు మన కోసం. రండి, అందరం కలిసి పనిచేద్దాం.